ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎలవెల్లా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతకుముందు చాలా వీడియోల్లో ఒక ఏంజెల్ నెంబర్ గురించి చెప్పడం జరిగింది. ఈ షార్ట్ వీడియోలో కూడా ఆ నెంబర్ గురించి చెప్తాను. 1176, 1176. ఈ నెంబర్ని మీరు ఏం చేస్తారంటే ఒక వైట్ పేపర్ మీద గ్రీన్ కలర్ పెన్తో పైన నెంబర్ రాసి 45 సార్లు నెంబర్ని మనసులో అనుకోండి. తర్వాత మీకు కావాల్సిన కోరికలన్నీ పేపర్ మీద రాయండి. ఆ పేపర్ని మీరు రాసిన తర్వాత 45 సార్లు మళ్ళీ నెంబర్ని అనుకోండి. ఈ పేపర్ని మీరు ఎప్పుడు కూడా మీ దగ్గర ఉంచుకోండి, జేబులో కానీ తలదిండు కింద కానీ పెట్టుకోండి. ఇలా 45 రోజులు ఈ నెంబర్ని 45 సార్లు ప్రతిరోజు అనుకోవడం, అలాగే ప్రతిరోజు మీరు రాసుకున్న కోరికల్ని పేపర్ మీద చూడటం. ఈ నెంబర్ చాలా శక్తివంతమైంది. ఈ ఏంజెల్ నెంబర్ని ఎవరైతే రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తారో వారికి ఖచ్చితంగా భోగము, ఐశ్వర్యము, ధనము అన్నీ వస్తాయి. ఏది కోరుకుంటే అది ఇవ్వగలిగే శక్తి ఉంటుంది. ప్రయత్నించేయండి, ఫలితాన్ని పొందండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.